ఓం శాంతి. ఈరోజు మురళి 18/4/2024. మధురమైన పిల్లలారా, బాబా దాత అయినారు. పిల్లలైన మీరు బాబాని ఏమీ అడగాల్సిన అవసరం లేదు. యాచించడం కన్నా మరణించడమే మంచిది అనే సామెత కూడా ఉంది. ఏదైనా మనం అడిగేదానికంటే చనిపోయేది మేలు అని బ్రహ్మ బాబా వాళ్ళు కూడా తన కోడలికి చెప్పేవాళ్ళు. పుట్టింటి వాళ్ళు ఏమిచ్చినా పర్వాలేదమ్మా, గౌరవంగా తీసుకో, కానీ అడిగేదానికంటే చచ్చేది మేలు. అంటే మనం ఏది కానీ ఇతరులతో అపేక్ష లేదా ఆలోచన కావాలి అనేటువంటి ఆలోచన మనకు ఉండకూడదు. స్వార్థం కదా, ఫలాపేక్షతో చేసేది. ప్రశ్న: ఏ స్మృతి సదా ఉన్నట్లయితే ఏ విషయంలో చింత లేదా చింతన ఉండదు? ఏ స్మృతి సదా ఉన్నట్లయితే. జవాబు: మంచి లేదా చెడు ఏదైతే గడిచిందో అదంతా డ్రామాలో ఉంది. మొత్తం చక్రమంతా పూర్తి అయి మళ్ళీ పునరావృతమవుతోంది. ఏ విధమైన పురుషార్థమును చేస్తారో దాని అనుసారంగా వారు పదవిని పొందుతారు. ఈ విషయం స్మృతిలో ఉన్నట్లయితే ఏ విషయం చింత లేదా చింతన ఉండదు. ఎవరు చేసింది వాళ్లకు, ఎలాంటి పురుషార్థం చేస్తే అలాంటి పదవి, ఇది డ్రామాలో నిశ్చితమై ఉంది అని ఎంతెంత మన మనస్సుని నెమ్మది చేసుకుంటామో అంత చింత మరియు చింతన ఉండదు. పిల్లలు, గతాన్ని గురించి చింతించకండి, ఆలోచించకండి, చెడు విషయాలని ఏవి వినకండి, వినిపించకండి. ఏ విషయమైతే గడిచిపోయిందో దాని గురించి ఆలోచించకండి మరియు దాన్ని రిపీట్ చేయకండి అని బాబా డైరెక్షన్ ఇచ్చారు. రిపీట్ చేస్తే ఏమవుతుంది? గడిచిపోయిందేమో అది పోయింది, మళ్ళీ వర్తమానం కూడా వేస్ట్ అయిపోతుంది కదా. అందుకయ్యే బాబా అంటున్నారు, చెడు విషయాలను వినద్దండి, వినిపించద్దండి, చింత చేయొద్దండి, గతం గురించి ఆలోచించద్దండి. బాబా మనకి ఏదైతే డైరెక్షన్ ఇచ్చినారో ఆ డైరెక్షన్ పైన నడవండి. దాని గురించి, గతం గురించి ఆలోచించద్దండి, రిపీట్ కూడా చేయొద్దండి. ఎందుకంటే మళ్ళీ అది 5000 సంవత్సరాలకే వచ్చేది. అందుకే దాది గుల్జార్ దాది చెప్పేవాళ్ళు, విషయానికి మాటకుండే తెలివి కూడా మనకు లేదు. అది మాట కానీ విషయం కానీ వచ్చిన తర్వాత మళ్ళీ 5000 సంవత్సరాలకే వస్తుంది. దాని గురించి ఆలోచించి మనం ఉన్న సమయాన్ని కూడా వృధా చేసుకుంటాం. కానీ అంత సహజమేమీ కాదు దాన్ని ఆలోచించేది, స్టాప్ చేసుకునేది. ఓం శాంతి. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఆత్మిక తండ్రిని దాత అని అంటారు. వారు తమకు తాముగానే పిల్లలకు అన్నీ ఇస్తారు. విశ్వాధిపతులుగా తయారు చేసేందుకు బాబా వస్తారు. ఏ విధంగా అలా అవ్వాలి అనేదంతా పిల్లలకు అర్థం చేయిస్తారు. విశ్వాధిపతిగా ఎలా కావాలి అని డైరెక్షన్ ఇస్తూ ఉంటారు. బాబా దాత కదా, కావున తమకు తామే అన్నీ ఇస్తూ ఉంటారు. అడగడం కన్నా మరణించడం మంచిది అంటారు బాబా. ఏ వస్తువుని అడగాల్సిన పని లేదు.
శక్తి, ఆశీర్వాదము, కృప మొదలైన వాటిని చాలామంది పిల్లలు అడుగుతూ ఉంటారు. మనం చేసే కర్మలను బట్టి, మన గుణగణాలను బట్టి మనకు లభిస్తుంది. దాన్ని మనం అడగాల్సిన ఆవశ్యకత లేదు. అందుకయ్యే బాబా అంటున్నారు, అడగడం కన్నా మరణించడం మంచిది. ఏ వస్తువుని అడగాల్సిన పని లేదు. శక్తి, ఆశీర్వాదము, కృప మొదలైన వాటిని కూడా చాలామంది పిల్లలు అడుగుతూ ఉంటారు. మనం చేసే కర్మను బట్టి మనకు ఆటోమేటిక్గా కృప, ఆశీర్వాదం రావాలి అంటే ఆజ్ఞాకారిగా కావాలి, శక్తి రావాలి అంటే స్మృతి చేయాలి. భక్తి మార్గంలో అలా అడుగుతూ అడుగుతూ సాష్టాంగ దండ ప్రమాణం చేస్తూ మొదలైన కర్మలు చేస్తూ మెట్లన్నీ కింది దిగుతూ వచ్చినారు. బాబా ఏమంటున్నారు చూడండి, భక్తి మార్గంలో ఆ విధంగా చేస్తూ వచ్చినాము, కానీ ఏం లాభం లేదు, కిందికి దిగుతూనే వచ్చినాము. ఇప్పుడు అడగాల్సిన అవసరం ఏమీ లేదు, ఆజ్ఞానుసారంగా నడుచుకోండి అని బాబా చెప్తారు. ఒకటేమో గతాన్ని గురించి ఎప్పుడు చింతించకండి, డ్రామాలో ఏదైతే జరిగిందో అది గడిచిపోయింది, ఇక దాన్ని గురించి ఆలోచించకండి, మళ్ళీ దాన్ని రిపీట్ చేయకండి అని బాబా చెప్తున్నారు. గతాన్ని రిపీట్ చేస్తే ఏం లాభం, వర్తమానం కూడా వృథా అయిపోతుంది కదా. బాబా కేవలం రెండు పదాలనే చెప్తారు, నన్నొక్కడే గుర్తు చేసుకోండి. బాబా డైరెక్షన్ లేదా శ్రీమతాన్ని ఇస్తున్నారు, దానిపై నడవడం పిల్లల యొక్క పని. ఇది అన్నింటికన్నా శ్రేష్టమైన డైరెక్షన్. బాబాని స్మృతి చేయడమే అన్నింటికన్నా గొప్ప డైరెక్షన్. ఎవరు ఎన్ని ప్రశ్నోత్తరాలు మొదలైనవి చేసినా బాబా కేవలం రెండు పదాలనే అర్థం చేయిస్తారు. నేను పతిత పావనుణ్ణి, మీరు నన్ను స్మృతి చేస్తూ ఉంటే మీ పాపాలు భస్మమైపోతాయి. అంతేకాని ఇక్కడ ఏది అడగాల్సిన అవసరము లేదు, లేదా అరవాల్సిన అవసరము, భక్తి మార్గంలో మాదిరి అరవాల్సిన అవసరము లేదు. లోపల కేవలం బేహద్దు తండ్రి ఒక్కరినే స్మృతి చేయాలి. ఇంకొక డైరెక్షన్ ఏమిస్తున్నారంటే 84 జన్మల చక్రాన్ని స్మృతి చేయండి. కేవలం బాబాని జ్ఞాపకం చేసుకోవడము అంటే ఏమని ఎంతని అనుకుంటారు కదా. అందుకయ్యే బాబా అంటున్నారు, సృష్టి చక్రాన్ని కూడా గుర్తు చేసుకుంటే ఏమవుతుంది, మనం ఎట్లా ఉంటిమి ఎట్లా కావాలనేది మనకు తెలుస్తుంది. ఎందుకంటే మీరు దేవతలుగా అవ్వాలి. దేవతల మహిమనైతే మీరు అర్ధకల్పం చేశారు. బాబా మురళి నడిపించేటప్పుడు చిన్నపిల్లలు ఏడుస్తున్న శబ్దం వచ్చిందంట. బాబా అంటున్నారు, పిల్లలు ఎవరిని ఇక్కడికి తీసుకురాకూడదని టీచర్లందరికీ డైరెక్షన్ ఇవ్వబడుతుంది. వారి కోసం ఏదైనా ఏర్పాటు చేయాలి. బాబా నుండి ఎవరైతే వారసత్వాన్ని తీసుకోవాల్సి ఉంటుందో వారు తమకు తామే ఏర్పాట్లు చేసుకుంటారు. బాబా ఎంత బాగా చెప్తున్నారు, ఎవరు లేరు, కష్టము, ఇంట్లో వదిలేసి రావాలంటే అవి ఇవి కాదు, నేపాల్ లేదు. ఎవరైతే వారసత్వాన్ని తీసుకోవాలనుకుంటారో, బాబాతో ప్రాప్తి పొందుకోవాలనుకుంటారో వాళ్ళు తమకు తామే ఏర్పాట్లు చేసుకుంటారు.
ఇది ఆత్మిక తండ్రి యొక్క యూనివర్సిటీ. ఇందులో చిన్నపిల్లల అవసరం లేదు. సర్వీసబుల్గా అర్హులుగా ఎప్పుడైతే అవుతారో అప్పుడు వారిని రిఫ్రెష్ చేసేందుకు తీసుకురావడం బ్రాహ్మణి పని. ఎప్పుడు తీసుకురావాలి? అర్హులుగా సర్వీసబుల్గా అయినప్పుడు అలాంటి వాళ్ళని తీసుకొచ్చి రిఫ్రెష్ చేయడం బ్రాహ్మణి యొక్క పని. ఎంత పెద్ద వ్యక్తి అయినా లేదా చిన్న వ్యక్తి అయినా ఇది అయితే యూనివర్సిటీ కదా. ఎవరైతే పిల్లలను తీసుకొస్తారో వారిది యూనివర్సిటీ అని భావించరు. ఇది విశ్వవిద్యాలయం. ఇదే ముఖ్యమైన విషయం. ఇందులో చదువుకునేవారు చాలా మంచి వివేకవంతులుగా ఉండాలి. పిల్లలు కూడా డిస్టర్బెన్స్ చేస్తారు. ఎందుకంటే బాబా స్మృతిలో ఉండకపోతే బుద్ధి అటు ఇటు భ్రమిస్తూ ఉంటుంది. వాళ్ళు నష్టపరుస్తారు, వేరే వాళ్ళు కూడా వాళ్ళ పక్క చూస్తా పోతారు. అప్పుడేమైతుంది? డిస్టర్బెన్స్ అవుతుంది కదా. ఎందుకంటే బాబా స్మృతిలో ఉండకపోతే బుద్ధి అటు ఇటు భ్రమిస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు స్వయంకి నష్టం చేసుకుంటారు, ఇతరులకి నష్టం చేస్తారు. వారి స్మృతిలో ఉండలేరు. చిన్నపిల్లలను తీసుకొస్తే అందులో ఆ పిల్లలకే నష్టం ఉంది. ఇది భగవంతుని అయిన తండ్రి యొక్క యూనివర్సిటీ. బాబా ఏమంటున్నారు చూడండి, ఎట్లా చెప్తున్నారు బాబా. మనము డిస్టర్బ్ చేయకూడదు కదా ఇతరులకు, అది బాబా అంటున్నారు. ఇది యూనివర్సిటీ అయింది, ఇక్కడ పిల్లలతో పని లేదు. ఇక్కడ మనుష్యుల నుండి దేవతలుగా కావాల్సి ఉంది. కొందరికి తెలియనే తెలియదు. గృహస్థ వ్యవహారంలో మీరు పిల్లలతో ఉన్నా కానీ కేవలం ఒక్క వారం లేదా 3-4 రోజులు కూడా ఇక్కడ రావడానికి, రిఫ్రెష్ కావడానికి సరిపోతుంది. జ్ఞానం చాలా సహజమైనది. బాబాని గుర్తించాలి. అనంతమైన తండ్రిని గుర్తించడం ద్వారా అనంతమైన వారసత్వం లభిస్తుంది. బాబాను గుర్తిస్తే బాబా ద్వారా వారసత్వం అనేది లభిస్తుంది. అది ఏ వారసత్వము? అనంతమైన రాజ్యాధికారం యొక్క వారసత్వం. ప్రదర్శిని లేదా మ్యూజియంలలో సేవ జరగదని భావించకండి, బాగా జరుగుతుంది. లెక్కలేనంత మంది ప్రజలు తయారవుతారు. బ్రాహ్మణ కులం, సూర్యవంశము మరియు చంద్రవంశము మూడు ఇక్కడ స్థాపన అవుతున్నాయి. కావున ఇది చాలా పెద్ద విశ్వవిద్యాలయం. ఇక్కడ అనంతమైన తండ్రి చదివిస్తున్నారు. బుద్ధి పూర్తిగా నిండిపోవాలి జ్ఞానంతో. కానీ తండ్రి సాధారణ తనువులో ఉన్నారు. చదివించడం కూడా సాధారణ రీతిగానే చదివిస్తారు. అందుకే అందరికీ అర్థం కాదు ఇది. కావున మనుష్యులకు ఇది అంతగా రుచించదు. ఇది గాడ్ ఫాదర్లీ యూనివర్సిటీ, ఇలా ఉంటుందా అని అంటారు. నేను పేదల పాలిట పెన్నిదిని, పేదవారినే నేను చదివిస్తాను అని బాబా చెప్తున్నారు. చదువుకునే శక్తి షావుకార్లకు లేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు బిజీగా ఉంటారు కదా. బిజీగా ఉన్నప్పుడు వాళ్ళు బాబాని జ్ఞాపకం చేసుకునే కూడా వాళ్ళకి పురుసత్తు ఉండదు.
బాబా షావుకారులకు లేదు. వారి బుద్ధిలో అయితే మెహల్స్ మొదలైనవే ఉంటాయి. పేదవాళ్లే షావుకారులుగా అవుతారు, మళ్ళీ షావుకారులు పేదవాళ్ళుగా అయిపోతారు. ఇది నియమం. ఇప్పుడు పేదవాళ్ళుగా ఉన్న వాళ్ళు భవిష్యంలో షావుకారులుగా అయిపోతారు. ఇక్కడ షావుకారులుగా ఉన్న వాళ్ళు అక్కడ పేదవాళ్ళుగా అయిపోతారు. ఇది నియమం. షావుకారులకు ఎక్కడైనా దానం ఇవ్వడం జరుగుతుందా? ఇది కూడా అవినాశి జ్ఞాన రత్నాల దానమే. షావుకారులు దానాన్ని తీసుకోరు, వారి బుద్ధిలో అది కూర్చోదు. వారు తమ హద్దులోని రచన, ధనము, సంపాదనలోనే బుద్ధి చిక్కుకొని ఉంటుంది. వారి కోసం ఇక్కడ అదే స్వర్గంగా ఉంటుంది. మేము స్వర్గంలో ఉన్నామనుకుంటారు వాళ్ళు, మాకు ఇంకొక స్వర్గం యొక్క అవసరం లేదంటారు. ఎవరైనా గొప్ప వ్యక్తి మరణిస్తే తాను స్వర్గస్థుడైనాడు అని అంటారు. వారు స్వర్గస్థులైనారు అని తామే అంటారు. అనగా మరి తప్పకుండా ఇప్పుడు నరకంలో ఉన్నారనే కదా. కానీ ఎంత రాతి బుద్ధి కలవారిగా ఉన్నారంటే అసలు నరకం అంటే ఏమిటో కూడా అర్థం చేసుకోరు. అపవిత్రంగా ఉండడమే, భ్రష్టాచారి కర్మ చేయటమే నరకం కదా. వాళ్ళేమనుకుంటా అన్నారు, నరకం అంటే కేవలం దుఃఖం అనుభవించేదే అనుకుంటారు. అపవిత్రత ద్వారానే దుఃఖం వస్తుంది కదా. అందుకే బాబా అంటున్నారు, బాబా చెప్తున్నారు, వారి కోసం ఇక్కడ ఇదే స్వర్గం అనుకుంటారు, మాకు ఇంకొక స్వర్గం యొక్క అవసరం లేదంటారు. ఎవరైనా గొప్ప వ్యక్తి మరణిస్తే తాను స్వర్గస్థుడైనారని అంటారు. వారు స్వర్గస్థులైనారని తామే అంటారు. అనగా మరి తప్పకుండా ఇప్పుడు నరకంలో ఉన్నారనే కదా. కానీ ఎంత రాతి బుద్ధి కలవారిగా ఉన్నారంటే అసలు నరకం అంటే ఏమిటో అర్థం చేసుకోరు. మీ ఈ యూనివర్సిటీ ఎంత పెద్దది, ఎవరి బుద్ధికైతే తాళం వేయబడి ఉంటుందో వారినే నేను వచ్చి చదివిస్తానని బాబా చెప్తున్నారు. తండ్రి ఎప్పుడైతే వస్తారో అప్పుడే వచ్చి తాళాన్ని తెరుస్తారు, బుద్ధి తాళాన్ని. మీ బుద్ధి తాళం ఎలా తెరుచుకుంటుందో స్వయంగా బాబాయే వచ్చి డైరెక్షన్ ఇస్తున్నారు. తండ్రిని ఏమీ అడగాల్సిన పని లేదు. ఇందులో నిశ్చయం ఉండాలి. తండ్రి ఎంత ప్రియమైన వారు, వారిని భక్తిలో స్మృతి చేసేవారు. ఎవరినైతే స్మృతి చేస్తారో వారు తప్పకుండా ఎప్పుడో ఒకప్పుడు వస్తారు కదా. మళ్ళీ పునరావృతం అయ్యేందుకే స్మృతి చేస్తూ ఉంటారు. బాబా వచ్చి పిల్లలకే అర్థం చేయిస్తారు. పిల్లలు మళ్ళీ బయట వారికి అర్థం చేయించాలి. తండ్రి ఏ విధంగా వచ్చారనేది అర్థం చేయించాలి. వారు ఏమంటారు? పిల్లలు మీరందరూ పతితులైపోయారు, నేనే వచ్చి పతితుల నుండి పావనంగా తయారు చేస్తానని బాబా చెప్తున్నారని చెప్పాలి. ఆత్మలైన మీరు పతితంగా అయ్యారు. ఇప్పుడు కేవలం పతిత పావనుడైన తండ్రినైన నన్ను స్మృతి చేయండి, పరమాత్మనైన నన్ను స్మృతి చేయండి. ఇందులో ఏమీ అడగాల్సిన అవసరం లేదు.
భక్తి మార్గంలో మీరు అర్ధకల్పం యాచిస్తూనే వచ్చారు, వేడుకుంటూనే వచ్చారు, కానీ ఏమీ లభించలేదు. ఇప్పుడు ఇక అలా యాచించడం ఆపేయండి. నా అంతటా నేనే మీకు ఇస్తూ ఉంటాను. నాతో బుద్ధియోగం జోడిస్తే తప్పకుండా నేను ఇస్తాను. తండ్రికి చెందిన వారిగా అవ్వడం ద్వారా వారసత్వం తప్పక లభిస్తుంది. పెద్ద పిల్లలు ఎవరైతే ఉంటారో వారు వెంటనే తండ్రిని అర్థం చేసుకుంటారు. మెచ్యూర్డ్ మైండ్ ఉంటే 21 జన్మల స్వర్గం యొక్క వారసత్వం తండ్రి ఇచ్చే వారసత్వం. నరకవాసులుగా ఉన్నప్పుడు తండ్రి ఇచ్చే వారసత్వం ఇది. నరకవాసులుగా ఉన్నప్పుడు ఈశ్వరార్థం దాన పుణ్యాదులు చేయడం ద్వారా అల్పకాలికమైన సుఖం ప్రాప్తిస్తుందని మీకు తెలుసు. మనుషులు ధర్మార్థంగా కూడా కొంత డబ్బును తీస్తారు. ఎక్కువగా వ్యాపారులే అలా తీస్తారు. కావున వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వారు మేము బాబాతో వ్యాపారం చేసేందుకు వచ్చాము అని అంటారు. పిల్లలు తండ్రితో వ్యాపారం చేస్తారు కదా. తండ్రి ఆస్తిని తీసుకొని మళ్ళీ దాని ద్వారా శ్రాద్ధం మొదలైన వాటిని తినిపిస్తారు. శరీరం వదిలినాక దాన పుణ్యాలు చేస్తారు. ధర్మశాలలు, మందిరాలు మొదలైనవి నిర్మిస్తే దానికి తండ్రి పేరుని పెడతారు తండ్రి శరీరం వదిలినాక. ఎందుకంటే ఎవరి నుండి అయితే ఆస్తి లభించిందో వారి కోసమైతే తప్పకుండా చేయాలి కదా. అది కూడా వ్యాపారమే అవుతుంది. ఇవన్నీ భౌతిక విషయాలు. గడిచిన దాని గురించి చింతన చేయకండి. వ్యర్థమైన విషయాలే వినకండి. ఎవరైనా తలతిక్కగా ప్రశ్నిస్తే ఈ విషయాల్లోకి వెళ్ళాల్సిన అవసరం లేదు అని వాళ్ళకి చెప్పండి. మీరు మొదట బాబాని స్మృతి చెయ్యమని చెప్పండి. మన సమయము దేంట్లో అయితే సద్వినియోగం అవుతుందో దాంట్లో మనం ఉపయోగించుకోవాలి, కానీ మిగతా విషయాల్లో మనకు అవసరమే లేదు. భారతదేశ ప్రాచీన రాజయోగం ఎంతో ప్రసిద్ధమైనది. ఎంతగా స్మృతి చేస్తారో, దైవీ గుణాలను ధారణ చేస్తారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. ఇది విశ్వవిద్యాలయమైంది. ఇక్కడ లక్ష్యము ఉద్దేశ్యము స్పష్టంగా ఉంది. విశ్వవిద్యాలయంలో లక్ష్యము ఉద్దేశ్యము ఉంటుంది కదా. పురుషార్థం చేసి ఈ విధంగా కావాలి. దైవీ గుణాలను ధారణ చేయాలి. ఎవ్వరికీ ఎటువంటి దుఃఖాన్ని ఇవ్వకూడదు. అసలు ఒక్క మురళీలోని 5-6 సెంటెన్స్లు ధారణ చేస్తే చాలు, జీవితం మారిపోతుంది. ఎంత సూపర్గా ఉంది చూడండి. ఎంతగా స్మృతి చేస్తారో, దైవీ గుణాలను ధారణ చేస్తారో అంత ఉన్నత పదవిని పొందుతారు. ఇక్కడ లక్ష్యం ఉద్దేశ్యం ఉంది. పురుషార్థం చేసి ఆ విధంగా కావాలి లక్ష్మీనారాయణ లాగా. దైవీ గుణాలను ధారణ చేయాలి. ఎవ్వరికీ ఎటువంటి దుఃఖాన్ని ఇవ్వకూడదు. మీరు దుఃఖహర్త సుఖకర్త అయిన తండ్రికి పిల్లలు కదా. కావున బాబా అంటున్నారు, అది సేవ ద్వారా తెలిసిపోతుంది. చాలా కొత్త కొత్త పిల్లలు కూడా వస్తారు. 25-30 సంవత్సరాల వారికన్నా 10-12 రోజుల వారు ముందుకు వెళ్ళిపోతారు. ఇక్కడ బలిహారం అయ్యేదే ఉందంతా, అంతే. ఏ ప్రశ్నలు లేకుండా అజ్ఞాకారిగా బలిహారం అయిపోతే ముందుకెళ్ళిపోయినట్లే వాళ్ళు ఆటోమేటిక్గా వెళ్ళిపోతారు. ఆశీర్వాదాలు లభిస్తాయి, ముందుకెళ్ళిపోతారు. బాబా ఏమంటున్నారు చూడండి, 25-30 సంవత్సరాల వాళ్ళకన్నా 10-12 రోజుల వాళ్ళు కూడా ముందుకు వెళ్ళిపోతారు. పిల్లలైన మీరు మళ్ళీ బాబా సమానంగా అవ్వాలి. ఎప్పటి వరకైతే బ్రాహ్మణులుగా కారో అప్పటి వరకు దేవతలుగా ఎలా అవుతారు? గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అయితే బ్రహ్మనే కదా. ఎవరైతే ఒకప్పుడు ఉండి వెళ్ళారో వారి గాయనం చేస్తూ ఉంటారు. మళ్ళీ వారు తప్పకుండా వస్తారు. పండుగలు మొదలైనవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ మహిమ చేయబడతాయి. అవన్నీ ఒకప్పుడు జరిగాయి, అవి మళ్ళీ జరుగుతాయి. ఈ సమయంలో అన్ని పండుగలు జరుగుతున్నాయి. రక్షాబంధనం మొదలైన వాటి రహస్యాన్ని బాబా పిల్లలకు అర్థం చేయిస్తారు ఖచ్చితంగా. రక్షాబంధనం అంటే ఏమి ఊరికే ఫ్యాషన్గా రాఖీ కట్టేది కాదు కదా. మీరు బాబాకు పిల్లలు కావున పావనంగా తప్పకుండా కావాలి. పతిత పావనుడైన తండ్రిని పిలుస్తారు. కావున తండ్రి దారిని కూడా చూపిస్తారు. కల్పకల్పము ఎవరైతే వారసత్వాన్ని తీసుకున్నారో అదేవిధంగా ఖచ్చితంగా నడుస్తూ ఉంటారు. మీరు కూడా సాక్షిగా చూస్తారు. వీరు ఎంతవరకు ఉన్నత పదవిని పొందగలరు, వీరి నడవడిక ఎలా ఉంది అని బాప్దాదా కూడా సాక్షిగా చూస్తూ ఉంటారు. ఎంతమందిని తన సమానంగా తయారు చేస్తున్నారు, ఎంత సమయము స్మృతిలో ఉంటున్నారు అనేది టీచర్కి తెలుస్తుంది. మొదట మీ బుద్ధిలో ఇది గాడ్ ఫాదర్లీ యూనివర్సిటీ అని గుర్తుండాలి. జ్ఞానం కోసమే యూనివర్సిటీ ఉంది. మనుషుల కొరకు హద్దులోని విశ్వవిద్యాలయాలు ఉన్నాయి. ఇది బేహద్దు విశ్వవిద్యాలయం. దుర్గతిని సద్గతిగా, నరకాన్ని స్వర్గంగా తయారు చేసేవారు ఒక్క శివబాబాని. తండ్రి దృష్టి ఆత్మలందరి వైపుకి వెళ్తుంది. అందరి కళ్యాణము చేయాలి. అందరినీ వాపస్ తిరిగి ఇంటికి తీసుకెళ్ళాలి. కేవలం మనల్నే కాదు, జీవరాశుల్ని, పశుపక్షాదుల్ని, సమస్త ప్రాణికోటిని వాపస్, జ్ఞానిల్ని, అజ్ఞానిల్ని, కేవలం మిమ్మల్నే కాదు, మొత్తం ప్రపంచంలోని ఆత్మలను వారు స్మృతి చేస్తూ ఉంటారు. అందులోనూ పిల్లల్నే చదివిస్తారు. ఏ విధంగా నంబర్ వారుగా ఎవరెవరు వచ్చారో వారందరూ అదే విధంగా వెళ్తారని కూడా మీరు అర్థం చేసుకున్నారు. ఆత్మలందరూ నంబర్ వారుగా వస్తారు. మీరు కూడా నంబర్ వారుగా ఎలా వస్తారు అనేదంతా అర్థం చేయించడం జరుగుతుంది. కల్పపూర్వం ఏదైతే జరిగిందో అదే జరుగుతుంది. మీరు ఏ విధంగా కొత్త ప్రపంచం లేకొస్తారు అన్నది కూడా మీకు అర్థం చేయించడం జరుగుతుంది. నంబర్ వారుగా కొత్త ప్రపంచంలోకి ఎవరైతే వస్తారో వారికే అర్థం చేయించడం జరుగుతుంది. పిల్లలైన మీరు తండ్రిని తెలుసుకోవడం ద్వారా బాబా అంటున్నారు, మీ ధర్మాన్ని మరియు అన్ని ధర్మాల సారాన్ని, వృక్షాన్ని తెలుసుకుంటారు. ఒక్క బాబాని తెలుసుకుంటే అన్ని ధర్మాల సారము అందులో ఇమిడి ఉంది. ఇందులో ఏమీ అడగాల్సిన అవసరం లేదు. ఆశీర్వాదం కూడా అడగాల్సిన అవసరం లేదు. బాబా దయ చూపించండి, కృప చూపించండి అని రాస్తారు. కానీ బాబా అయితే ఏమీ చేయరు. బాబా దారిని చూపించేందుకు వచ్చారు. డ్రామాలో అందరినీ పావనంగా తయారు చేయడమే నా పాత్ర. అటువంటి పాత్ర ఏదైతే ఉందో అది కల్పకల్పము అభినయిస్తాను. మంచి లేదా చెడు ఏదైతే గడిచిందో అదంతా డ్రామాలో ఉంది, ఫిక్స్ అయి ఉంది. ఏ విషయం గురించి చింతన చేయకూడదు. మనం ముందుకు వెళ్తూ ఉంటాం. ఇది అనంతమైన డ్రామా కదా. మొత్తం చక్రమంతా పూర్తి అయి మళ్ళీ పునరావృతం అవుతుంది. ఎవరు ఎటువంటి పురుషార్థాన్ని చేస్తారో అటువంటి పదవినే పొందుతారు. యాచించాల్సిన అవసరం లేదు. భక్తి మార్గంలో మీరు ఎంతగానో అడిగారు, డబ్బునంతా ఖర్చు చేసేశారు. ఇదంతా డ్రామాలో తయారు చేయబడి ఉంది. వారు కేవలం అర్థం చేయిస్తారు. అర్ధకల్పం భక్తి చేస్తూ శాస్త్రాలు చదువుతూ ఎంతో ఖర్చు అయిపోయింది. ఇప్పుడైతే మీరు ఏమీ ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. బాబా అయితే దాత కదా, దాతకు ఏదీ అవసరం లేదు. వారు వచ్చిందే ఇవ్వడానికి. మేము శివబాబాకి ఇచ్చాము అని ఎప్పుడూ భావించకండి. మోస్ట్ ఇంపార్టెంట్, మేము ఇంత ఇచ్చినాం అంత ఇచ్చినాం, మేము ఇస్తేనే నడుస్తూ ఉంది అనేది చాలా తప్పు. మనం బాబాకి ఇచ్చేంత శక్తి మనకుందా? అది ఇర్రెస్పెక్ట్ కదా, అగౌరవం చేసినట్లు బాబాకి. మనం బాబాతో తీసుకున్నాం, మన దగ్గర ఉండేదంతా బాబా ఇచ్చింది కదా. అది బాబా అంటున్నారు. మేము ఎప్పుడు ఇచ్చినాం అనుకోవద్దండి. అరే శివబాబా నుండి అయితే ఎంతో లభిస్తుంది కదా, మీరైతే ఇక్కడికి తీసుకునేందుకు వచ్చారు కదా. టీచర్ వద్దకు విద్యార్థులు తీసుకునేందుకు వస్తారు. ఆ లౌకిక టీచర్ వద్ద బాబా అంటున్నారు, లౌకిక టీచర్ల దగ్గర నుండి కూడా ప్రాప్తి లభిస్తుంది కదా. ఆ లౌకిక తండ్రి, టీచర్, గురువు నుండి అయితే మీరు నష్టాన్ని పొందుతూ వచ్చారు. ఇప్పుడు పిల్లలు శ్రీమతం పైన నడవాలి, అప్పుడే ఉన్నత పదవిని పొందగలుగుతారు. శివబాబా డబల్ శ్రీ శ్రీ అయినారు, మీరు సింగిల్ శ్రీగా అవుతారు లక్ష్మీనారాయణులుగా. శ్రీ లక్ష్మీ శ్రీ నారాయణులని అంటారు. శ్రీ లక్ష్మీ శ్రీ నారాయణ ఇద్దరు ఉన్నారు కదా. విష్ణువుని శ్రీ శ్రీ అని అంటారు, ఎందుకంటే ఇద్దరు కలిసి ఉన్నారు. వారి ఇరువురిని అలా తయారు చేసేవారు ఎవరు? వారు ఒక్క శ్రీ శ్రీయే, పరమాత్ముడు ఒక్కరే, అంతేకాని ఇంకెవ్వరూ శ్రీ శ్రీగా ఉండరు. ఈ రోజుల్లో శ్రీ లక్ష్మీనారాయణ, శ్రీ సీతారామ అన్న పేర్లు కూడా పెట్టుకుంటారు. కావున పిల్లలు ఈ విషయాలన్నింటినీ ధారణ చేసి ఎంతో సంతోషంగా ఉండాలి. జ్ఞానాన్ని ధారణ చేస్తే సంతోషం అనేది ఉంటుంది, ఖుషి ఉంటుంది, అపారమైన ఆనందం ఉంటుంది. ఎంత ప్రాప్తి ఉంది జ్ఞానం ద్వారా అనేది లభిస్తుంది. ఈ రోజుల్లో స్పిరిచువల్ కాన్ఫరెన్సులు కూడా జరుగుతూ ఉంటాయి. కానీ స్పిరిచువల్ అన్న పదము కూడా అర్థం తెలియదు. ఆత్మిక జ్ఞానంను ఒక్క పరమాత్మ తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు. తండ్రి ఆత్మలందరికీ సర్వాత్మలకు తండ్రి అయినారు బాబా. మనకు మాత్రమే కాదు, సర్వాత్మలకు తండ్రి. వారిని ఆత్మికమైన తండ్రి అంటారు. ఫిలాసఫీని కూడా స్పిరిచువల్ అని అంటారు, వేదాంతాన్ని స్పిరిచువాలిటీ అంటారు. ఇది ఒక అడవి అని మీరు అర్థం చేసుకున్నారు. అందరూ ఒకరికి ఇంకొకరు దుఃఖాన్ని ఇచ్చుకుంటూ ఉంటారు. అహింసయే పరమ పరమ దేవీ దేవత ధర్మంగా గాయనం చేయబడి ఉంది. అహింసయే పరమోధర్మము అని దేవీ దేవతలకు గాయనం చేయబడి ఉంది. అక్కడ ఎటువంటి మరణ హోమాలు జరగవు. కోపం చేయడం కూడా హింసనే కదా, దానిని సెమీ హింస అని అంటారు. లేక ఏమైనా అనండి, ఇక్కడైతే పూర్తి అహింసకులుగా కావాలి. మనస వాచ కర్మణ ఎటువంటి చెడు విషయము ఉండకూడదు. బాబాయ్ చూడండి, ఎవరైనా పోలీస్ మొదలైన స్థానాల్లో పనిచేస్తూ ఉంటే, ఉద్యోగం చేస్తూ ఉంటారు కదా, అందులో కూడా యుక్తిగా పని నడపాలి. కోపం చేసుకొని కొడతా ఉంటారు కదా, అప్పుడే సత్యం చెప్తారని. అందుకు బాబా అంటున్నారు, యుక్తిగా పనిచేయండి, ఎంత వీలైతే అంత ప్రేమగా నడిపించాలి. బాబాకు తన అనుభవం ఉంది కదా, ప్రేమగా తన పనిని నడిపించేవారు. ఇందులో చాలా యుక్తి కావాలి. 1కి 100 రెట్లుగా శిక్ష ఎలా పడుతుందో వారికి ఎంతో ప్రేమగా అర్థం చేయించాలి. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति माता पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी माता पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారాంశం, మనం దుఃఖహర్త సుఖకర్త అయిన తండ్రికి పిల్లలం. కావున ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. లక్ష్యాన్ని మీ ముందుంచుకొని దైవీ గుణాలను ధారణ చేయాలి. మీ సమానంగా ఇతరులను తయారు చేసే సేవను చేయాలి. మనం ఇతరులను మన సమానంగా తయారు చేసే సేవ చేయాలి. రెండో పాయింట్, డ్రామాలోని ప్రతి పాత్రను తెలుసుకుంటూ ఎటువంటి గడిచిపోయిన విషయాలను చింతన చేయకూడదు. మనసా వాచ కర్మణ ఎటువంటి చెడు పనులు జరగకుండా ఉండాలని పూర్తి ధ్యాస నుంచి డబల్ అహింసకులుగా కావాలి. ఎంత పెద్ద పెద్ద శబ్దాలు. మనసా వాచ కర్మణ ఎప్పుడూ ఎవరికి దుఃఖాన్ని ఇవ్వకూడదు, గడిచిపోయిన విషయాల్ని మాట్లాడకూడదు, చెడు పనులు జరగకూడదు, డబల్ అహింసకులుగా కావాలి, దైవీ గుణాలను ధారణ చేయాలి, మీ సమానంగా ఇతరులను తయారు చేయాలి. వరదానం, ఒక్క తండ్రిని కంపానియన్గా చేసుకునే మరియు వారి కంపెనీలో ఉండే సంపూర్ణ పవిత్రాత్మలుగా కండి.
ఒక్క తండ్రిని కంపానియన్గా చేసుకునే మరియు వారి కంపెనీలో ఉండే సంపూర్ణ పవిత్రాత్మలుగా కండి. వివరణ: ఎవరి సంకల్పం మరియు స్వప్నంలో కూడా బ్రహ్మచర్య ధారణ ఉంటుందో, ఎవరైతే ప్రతి అడుగులో బ్రహ్మబాబా ఆచరణ పైన నడిచేవారుగా ఉంటారో వారే సంపూర్ణ పవిత్రాత్మలు. పవిత్రతకు అర్థం సదా తండ్రిని కంపానియన్గా చేసుకోవటం మరియు తండ్రి కంపెనీలో సాంగత్యంలో ఉండడం. సంఘటన యొక్క కంపెనీ, పరివారం యొక్క స్నేహపూర్వక మర్యాద అవన్నీ వేరే విషయాలు. కానీ తండ్రి కారణంగానే సంఘటన యొక్క స్నేహపూర్వక కంపెనీ ఉంది. బాబా లేకుంటే శ్రేష్టమైన బ్రాహ్మణ పరివారం ఎక్కడి నుంచి వచ్చింది? బాబా ఉంటేనే కదా పరివారం కూడా ఉంది. అందుకే బాబా అంటున్నారు, తండ్రి లేనట్లయితే పరివారం ఎక్కడి నుండి వస్తుంది? తండ్రి బీజాన్ని ఎప్పుడూ మర్చిపోకూడదు. స్లోగన్: ఎవరి ప్రభావానికి ప్రభావితమయ్యేవారు కాదు, జ్ఞాన ప్రభావాన్ని వేసేవారిగా కండి. వేరే వాళ్ళ యొక్క ప్రభావం లేకి రాకుండా మనకు బాబా ఏదైతే జ్ఞానాన్ని ఇచ్చినారో ఆ ప్రభావాన్ని ఇతరులకు వేసేవాళ్ళుగా కండి. ఈరోజు 18వ తేదీ అవ్యక్త ఇషారా. నిశ్చింతపురికి చక్రవర్తి అనగా సర్వ సంతోషాల ఖజానాకు యజమాని. సంతోషాల ఖజానా బ్రాహ్మణుల జన్మసిద్ధ అధికారం. ఈ అధికారం యొక్క కారణంగానే ఈరోజు శ్రేష్టాత్మల నామరూపాలకు సత్కారం జరుగుతూ ఉంది. సంతోషాల ఖజానా బ్రాహ్మణుల జన్మసిద్ధ అధికారం. సో సంతోషంగా మనమున్నందుకు, నిశ్చింత చక్రవర్తిగా సర్వ సంతోషాల ఖజానాకు మనం యజమానిగా అయినందుకు ఈనాటి వరకు కూడా బ్రాహ్మణులకు, మన పేరున్న వాళ్లకు, బ్రాహ్మణులను ఉంటే చాలు వాళ్ళకి చాలా గౌరవం, సత్కారం అనేది ఇస్తారు. నిశ్చింతపురి చక్రవర్తుల యొక్క పేరు తీసుకోవడంతోనే అనేక ఆత్మలకు అల్పకాలికంగా దుఃఖం దూరం అయిపోతుంది. దేవతల పేర్లు తీసుకుంటాను, వారి చిత్రాలను చూస్తూనే చరిత్రను గాయనం చేస్తారు మరియు దుఃఖిత ఆత్మ సంతోషాన్ని అనుభవం చేయడం మొదలవుతుంది. చైతన్యంలో ఉన్న మీరే స్వయం నిశ్చింతపురికి చక్రవర్తులు. మనము నిశ్చింతపురికి చక్రవర్తులైనాం. కాబట్టి దీని యాద్గారుగా బ్రాహ్మణుల రూపంలోనూ దేవతల రూపంలోనూ గాయనము ఉంది. ఆ పేరు తీసుకుంటానే ఇప్పటి వరకు కూడా గౌరవము ఉంది. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.